శరత్ అలాగే గంగా వాళ్ళిద్దరూ కూడా జాహ్నవి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ ఇంటికి వస్తారు. ఇక వాళ్ళ ఇంటికి రాగానే అక్కడ ఉన్న జాహ్నవి వాళ్ళ అమ్మ నాన్న గంగను చూసి ఇలా అంటూ ఉంటారు. బగీ ఇప్పుడు మా దగ్గరికి వచ్చాడు. అయినా నువ్వు ఇంకెన్నాళ్ళని బగీకి పెంపుడు తల్లిలాగా ఉండిపోతావు, ఇలా మాకు అస్సలు నచ్చటం లేదు అని చెప్పి జాహ్నవి వాళ్ళ అమ్మ నాన్న అంటారు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న జాహ్నవి వాళ్ళ అమ్మ నాన్న ఇలా అంటూ ఉంటారు, అందుకే సింపుల్గా గుడిలో మీ ఇద్దరికి సింపుల్గా పెళ్లి చేస్తాము, నువ్వు ఖచ్చితంగా ఆ పెళ్లి చేసుకొని తీరాల్సిందే, ఇంకా ఎన్నాళ్ళని బగీకి పెంపుడు తల్లిలా ఉండిపోతావు, మీ ఇద్దరికి పెళ్లి జరిగితే బగీకి తల్లిలా కూడా నువ్వు మారుతావు కదా, ఎందుకు చెప్తున్నానో ఆలోచించు, రేపు రేపు గుడిలో మీ ఇద్దరికి పెళ్ళి అని చెప్పి ఆ జాహ్నవి వాళ్ళ అమ్మ గంగతో అంటుంది. ఆ మాట వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి అంటూ ఉంటుంది. లేకపోతే ఇంకెన్నాళ్ళని బగీని మోసం చేసి ఇలా పెంచిన కన్న తల్లిలా మోసం చేసి ఇలా బగీతోనే ఉంటావు, నువ్వు పెంచిన తల్లి తల్లివి మాత్రమే, కన్న తల్లివి ఎప్పుడూ కాదు. కాబట్టి శరత్ని నువ్వు పెళ్లి చేసుకున్నావంటే ఆ ఆ నిజమేది బయటకు రాదు, నువ్వు తనకి తల్లిలాగానే ఉండిపోవచ్చు కదా, రేపే మీ ఇద్దరికి గుడిలో పెళ్ళి అని చెప్పి అక్కడ ఉన్న జాహ్నవి వాళ్ళ అమ్మ అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న గంగ అయితే అలా ఎందుకు వద్దు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే సరేలే అయితే రేపు తెలిసే కన్నా నేను బగీకి ఇప్పుడే నిజం చెప్పేస్తాను, జాహ్నవి రూపంలో ఉన్నది మీ అమ్మ కాదని, గంగ గంగ అని, తను నీ కన్న తల్లి కాదని బగీకి నిజం చెప్పేస్తాను అని చెప్పి జాహ్నవి వాళ్ళ అమ్మ అంటుంది. ఆ మాట వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక బగీ ఏమవుతాడో అని ఆలోచిస్తుంది. Please subscribe.